మీకు మీ కుటుంబ సభ్యులకి Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి. స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఊర్లో ఎన్ని అడుగులు విగ్రహం పెడుతున్నారో కింద కామెంట్ చేయండి. ఈ నెల సెప్టెంబర్ 7 తారీఖున Vinayaka Chavithi అండి. అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 1 తారీఖు. ఇంకా పందిరి కూడా మేము రెడీ చేయలేదు. ఫస్ట్ అయితే విగ్రహం బుక్ చేసుకుందాం చెప్పి వచ్చాం. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా 6 రోజులు మాత్రమే ఉంది, 6 డేస్. విగ్రహం కోసం అని చెప్పి పిఠాపురం అయితే వచ్చాం. పిఠాపురం కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన హైవే నుంచి రైట్ సైడ్లో రోడ్ క్రాస్ చేస్తే ఇక్కడ మీకు విగ్రహాలు అమ్ముతుంటారు పక్కన. ఫస్ట్ అయితే ఇక్కడ చూద్దాం అని చెప్పి ఇక్కడ ఆగాం. అయితే ఇక్కడ మనకి బొమ్మలు కూడా నచ్చకపోయినా రేటు కూడా సెట్ అవ్వకపోతే టోల్ గేట్ దగ్గర ఇంకోటి ఉందండి, గొల్లప్రోలు టోల్ గేట్ దగ్గర. అక్కడ కూడా ఒకసారి చూద్దాం. అక్కడ కూడా సెట్ అవ్వకపోతే మనకి డైరెక్ట్ సర్పవరం వెళ్ళిపోదాం కాకినాడ దగ్గర. ఇవన్నీ వచ్చేసి 9 ఫీట్ అండి విగ్రహాలు. ఆ కిరీటంతో కలిపి 9 ఫీట్ వస్తుంది హైట్. కాస్ట్ ఎంత అన్నా చెప్తాను లాస్ట్లో నేను. రిక్వెస్ట్ గాయస్, ఈ వీడియోని ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి ఎక్కడ కూడా. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే ఫస్ట్ మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. మిగతా విషయాలు లాస్ట్లో మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే విగ్రహాలు చూసేయండి. చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ చూస్తుంటే మొత్తం అన్ని కూడా ఇక్కడ. యాక్చువల్గా ఇది వచ్చేసి ఒక 8 ఫీట్ 9 ఫీట్ ఉండొచ్చు. ఆల్మోస్ట్ విగ్రహాలన్నీ బుక్ అయిపోయినట్టు ఉన్నాయి. ప్రతి విగ్రహం చూడండి పేపర్ కట్టేశారు. బుక్ చేసుకున్నారని అర్థం పేపర్ కట్టారంటేనే. ఈ రెండు బొమ్మలు కూడా బుక్ అయిపోయినాయి. బుక్ అయిపోతే మనకి పేపర్ కట్టేస్తారు ఫేస్ కనిపించకుండానే. ఇవైతే ఇంకా ఓపెన్, ఇవన్నీ బుక్ చేసుకోవచ్చు ఇంకా కావాలంటే. ఈ డిజైన్ చూడండి, వినాయకుడు మూసిక మీద కూర్చున్నాడు, అదే ఎలుక మీద. ఇది ఒక డిజైన్. బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. నుదుటి మీద ఒక 1 అవర్ నుంచి వీళ్ళు ట్రై చేస్తున్నారంట, విగ్రహం బేరవాడుతున్నారు. వాళ్ళు వచ్చేసి 28,000 చెప్పారంట, 9 ఫీట్ విగ్రహం వచ్చేసి. మా ఫ్రెండ్స్ విగ్రహం వెతికే పనిలో ఉన్నారు. నేనైతే వీడియో రికార్డ్ చేస్తున్నాను, ప్రతి విగ్రహాన్ని మీకు చూపిద్దామని చెప్పి. ఇవన్నీ కూడా 4 ఫీట్ విగ్రహాలండి. వీటి కాస్ట్ వచ్చేసి 10,000 పైన చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్న విగ్రహాలన్నీ కూడా 7 ఫీట్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి అరౌండ్ 15,000 చెప్తున్నారు.
అది బయట
ఇంకా అక్కడ చూసాం కదా, ఇంకా ఈ లోపల కూడా ఉన్నాయి, చూద్దాం ఒకసారి వెళ్ళి. ఇక్కడ కనిపిస్తున్న విగ్రహాలన్నీ కూడా 8 ఫీట్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి అరౌండ్ 23,000 చెప్తున్నారు. నాకు ఇక్కడ ఉన్న అన్ని బొమ్మల కంటే చాలా బాగా నచ్చిన బొమ్మ ఇది. కాస్ట్ ఎంత అన్నది క్లారిటీ తెలియదు కానీ ఫీట్ అయితే ఒక 6 ఫీట్ 6 ఫీట్ ఉంటుంది. కాస్ట్ మినిమం ఎంత అంటే ఒక అది 9 ఫీట్ కదా, 14,000 చెప్తారు మ్యాక్సిమం.
మీకు స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఒక 1 అవర్ నుంచి బేరం ఆడుతున్నారని. ఈ వీళ్ళే వీళ్ళు వచ్చేసి 9 ఫీట్ విగ్రహాన్ని బుక్ చేసుకున్నారు. వాళ్ళకైతే 28,000 చెప్పారు. మరి ఫైనల్గా వీళ్ళు ఎంత ఫిక్స్ చేశారనేది తెలియలేదు. ఇంకా ఫ్రంట్కి వెళ్తే ఇంకో దిక్కున ఉంది, అక్కడికి వెళ్ళి చెక్ చేయాలి మళ్ళీ. అక్కడ కూడా ఎలా ఉన్నాయో చూడాలి. ఇక్కడైతే రేట్లు ఎక్కువ చెప్తున్నారు, అందుకని ఫ్రంట్కి అయితే వెళ్తున్నాం మనం. చూద్దాం. గొల్లప్రోలు టోల్ గేట్ దగ్గర ఉన్న విగ్రహాలు చూడడానికి అయితే వెళ్తున్నాం. ఇదైతే చూస్తున్నారు కదా, బైపాస్ మీద ఉన్నాం ప్రస్తుతానికి. అక్కడ రేట్లు మరీ ఎక్కువగా చెప్తున్నారు. ఇక్కడ చూద్దాం ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయి అన్నది. ఎంట్రింగ్లో చూసినట్టయితే చిన్న చిన్న విగ్రహాలు కనిపిస్తున్నాయి, ఇంకా కలర్ కూడా వేయలేదు వీటికి. లోపలికైతే వచ్చేస్తున్నాం. ఎంట్రింగ్లో చాలా బాగున్నాయి బొమ్మలు కూడా. అక్కడితో పోలిస్తే ఇక్కడ డిజైన్స్ ఎక్కువగానే కనిపిస్తున్నాయి. చూద్దాం లోపలికి వెళ్ళి ఒకసారి రౌండ్ వేద్దాం ఫుల్గానే. ఇక్కడ కూడా చూద్దాం. వీటి హైట్ వచ్చేసి 9 ఫీటు. ఇది ఆల్రెడీ ఎవరో బుక్ చేస్తారు, పేపర్ కనిపిస్తుంది కదా. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి బొమ్మలు, రకరకాల డిజైన్స్ అయితే కనిపిస్తున్నాయి. కలర్స్ కూడా నాకు అన్ని కలర్స్ కంటే ఈ కలర్ బాగా నచ్చింది. అలాగే మీకు ఇందులో ఏ డిజైన్ అయితే ఏ కలర్ అయితే బాగా నచ్చిందో కింద కామెంట్ చేసేయండి ఒకసారి. బుక్ చేసుకుంటారు కాబట్టి ఓపెన్ చేయరు. ఇక్కడ చూస్తే పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇది వచ్చి 9 ఫీట్ ఉంటుంది మ్యాక్సిమం. ఇవన్నీ కూడా ఒకటే డిజైన్. ఇవన్నీ కూడా పైన దీన్ని ఏంటంటారు గోపురం టైప్లో ఉంటాయి. ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ చూద్దాం. ఇవన్నీ కూడా వినాయకుడి ఏనుగు బొమ్మలతో వస్తున్నాయి ఎక్కువగా ఇవి. ఇటు పక్కన కూడా, ఇటు పక్క అయితే మూసికం. చూద్దాం. నాంచి నాకు వచ్చిన కాంచి కూడా ఈ బొమ్మ మీద లాగేస్తుంది. మా వాళ్ళేమో ఏం చెప్పట్లేదు. ఇది ఒకసారి అడిగి చూడండి రా అంటే వినట్లేదు. చూద్దాం ఏం చెప్తారు.
ఇక్కడ చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి. అక్కడక్కడ కొన్ని కొన్ని బొమ్మలు అయితే అదే సరిగ్గా లేవని చెప్పుకోవచ్చు. కోటింగ్ కావచ్చు, అలాగే చేతి దగ్గర కావచ్చు, ఇటువంటి కూడా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. ఇక్కడ అంత క్వాలిటీ అయితే అనిపిస్తలేదు మాకైతేనే. గొల్లప్రోలు వెళ్ళి టోల్ గేట్ దగ్గర ఉంది ఇదైతే ప్లేస్. గొల్లప్రోలుకి టోల్ గేట్ దగ్గరలో ఉంది, ఒక 1 కిలోమీటర్. ఆ ఫ్రంట్ అయితే టోల్ గేట్ ఉంటుంది. మా వాళ్ళు అయితే ఆలోచిస్తున్నారు, మరి ఏం చేస్తారు చూడాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న గొడవ జరుగుతుంది. చిన్నది కాదు పెద్ద గొడవ అని చెప్పొచ్చు. విగ్రహం కొనడానికి వచ్చారు కొంతమంది, ఇక్కడికి తాగేసి వచ్చారు. వాళ్ళైతే విగ్రహం రేటు గురించి అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేము తీసుకెళ్ళిపోతాం, మాకు 7,000కే కావాలి, 5,000 కావాలని గొడవ ఆడుతున్నారు వాళ్ళ మీద. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. ఇలాగ మనం విగ్రహం కోసం వచ్చినప్పుడు మనం నచ్చినంత అడిగి వెళ్ళిపోవాలి తప్ప మనం ఆర్గ్యూ చేయకూడదు ఎప్పుడు కూడా. మళ్ళీ ఇక్కడికి వచ్చాం, తిరిగి తిరిగి మళ్ళీ చివరికి ఇక్కడికి వచ్చాం. మన బైపాస్ దగ్గరలో ఉంది పిఠాపురం. ఇక్కడికి వచ్చి మళ్ళీ నేను చూడాలి మరి మన వాళ్ళు ఏ ఫిక్స్ చేస్తారో తెలియదు. రేట్లు అయితే ఎక్కువ చెప్తున్నారు ఇక్కడ. మరి అక్కడ ఏంటంటే బొమ్మలు బాగోలేదని మళ్ళీ ఇక్కడికి వచ్చాం. 9 అడుగులు బొమ్మంట 28,000 చెప్తున్నారు. ఇవి రెండు డిజైన్స్ వేరు, 28,000 అయితే చెప్తున్నారు. ఫైనల్ ఎంత పడుతుంది? వాళ్ళైతే చెక్ చేస్తున్నారు అటుపక్క. నేనైతే సరదా బొమ్మలు చూద్దాం వచ్చాను. తిరిగేసి నేను ఎప్పుడైతే తిరిగాను ఇందాక, మళ్ళీ తిరుగుదాని వచ్చాను. చూడడానికి అయితే బాగున్నాయి కలర్స్ గట్రా, చాలా రకాల కలర్స్ ఉన్నాయి. నాకైతే బాగా అదే నచ్చుతుంది. ఎన్నిసార్లు చూసినా సరే ఆ డిజైన్ అయితే చాలా బాగుంది కలర్ కూడా. ఫైనల్లీ విగ్రహం అయితే బుక్ చేస్తాం. మేము వచ్చేసి 4 ఫీట్ విగ్రహం బుక్ చేద్దాం వచ్చాం, కానీ అంతకు మించే బుక్ చేసాం. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో రివీల్ చేయట్లేదు విగ్రహం హైట్ కాస్ట్ కూడానే. మనకి స్ట్రైట్గా 7వ తారీఖున మన Vinayaka Chavithi రోజే మీకు అందరికీ రివీల్ చేస్తాను. సెప్టెంబర్ 7వ తారీఖున 5 గంటలకు సాయంత్రం కరెక్ట్గా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను నేను. మన విగ్రహం చూపిస్తాను మీ అందరికీ. దయచేసి మిస్ అవ్వకండి వీడియోనైతే. ఈ ఇయర్ మీరు ఎన్ని అడుగుల విగ్రహం కొన్నారో కింద కామెంట్ చేసేయండి, దాని కాస్ట్ కూడా కామెంట్ చేయండి. Vinayaka Chavithi రోజు నుండి 10 రోజులు నాన్ స్టాప్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి డైలీ కూడా. అలాగే 7వ తారీఖు మాత్రం Vinayaka Chavithi రోజు వీడియోని అసలు మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే ఒక లైక్ చేసి వెళ్ళండి. Thanks for watching. See you the next video.